రావడం జరిగిందో దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమాన్ని Social Democratic Party of India పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా జాతీయ స్థాయిలో Social Democratic Party of India పెద్ద పెద్ద బహిరంగ సభలను, ర్యాలీలను, ప్రొటెస్ట్లను కూడా ఏర్పాటు చేయడం, ఉద్యమించడం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క ఉద్యమానికి, సేవ్ వక్ఫ్ ప్రాపర్టీస్ ఉద్యమానికి Social Democratic Party of India ఏదైతే చేపట్టిందో దానికి భారీ స్పందన లభించడం ప్రజల్లో అందరికీ తెలిసిన విషయమే. ఇది ఇంకా తీవ్ర రూపం దాల్స్తుంది, ఇది ప్రజలలో వెళ్తుంది ఉద్యమాన్ని భావించి నేడు భారతీయ జనతా పార్టీ ఎలాగైనా ఈ యొక్క ఉద్యమాన్ని అణిచివేయాలనే ఉద్దేశంతో మన జాతీయ అధ్యక్షుడు ఎంకే ఫైజీ గారిని అక్రమంగా ఈ యొక్క ED అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే Social Democratic Party of India దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలను కూడా పిలుపునివ్వడం జరిగింది. అలాగే నంద్యాలలో ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. ఎంతో పెద్ద బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కొన్ని వేల మంది కూడా ప్రజలు పాల్గొన్నారు. ఇది ఓర్వలేక నేడు నంద్యాలలో కూడా పార్టీ ఆఫీస్లో ED రైడ్ చేయడం జరిగింది. భయపడే ప్రసక్తే లేదు. మాకు ముందే తెలుసు, ఈ యొక్క ఉద్యమంలో మనం పని చేస్తా ఉన్నాం. మీకు రాబో రోజుల్లో మీ మీద ఎన్ఐఏ రైడ్స్ చేస్తారు, ED రైడ్స్ చేస్తుంది, భయపడకండి. ఈ యొక్క మాటలు మాకు ముందే చెప్పడం జరిగింది. మాకు తెలుసు, ఎవరైతే న్యాయానికి, అధర్మానికి వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడతారో, ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి వారి యొక్క ఎజెండాలకు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా రేపు కూడా, ఈ రోజు కాకపోతే రేపు టార్గెట్ అవుతారు. ఈ యొక్క ఏదైతే ఈ రేట్, అక్రమ రేట్ జరిగిందో నంద్యాలలో, ఈ యొక్క రేట్కి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, మేము ఖండిస్తున్నాము. ఈ యొక్క ఉద్యమం ఆపే ప్రసక్తే లేదు. మా మీద ఎన్ని రైడ్స్ అయినా చేయండి. ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ వ్యతిరేకంగా జాతీయ ఉద్యమం ఈ యొక్క ED రైడ్స్ మీ అందరికీ తెలిసిన విషయం. ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. నిన్న మొన్ననే కొన్ని రోజుల క్రితం ఈడీకి సుప్రీంకోర్టు మొట్టికాయలు కూడా వేయడం జరిగింది. సుమారు 95% ఏదైతే కేసులు ED చేపట్టిందో 95% కేసులు ఫేక్ కేసులు. అటువంటి కేసులు ఈ యొక్క ED రైడ్ చేస్తుంది. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, ఈ యొక్క కేంద్రానికి ED ఒక టూల్ కేసుగా పనిచేస్తా ఉంది. ఈ ఉద్యమాన్ని అణచివేయడానికి క్లియర్గా కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా Social Democratic Party of India ఉద్యమాన్ని చేపట్టిందో అది ప్రజా ఉద్యమంగా మారిపోయింది. రేపు ఎల్లుండిలో All India Muslim Personal Law Board కూడా జంతర్ మంతర్లో ధర్నా నిర్వహించబోతుంది. ఇంకా ప్రజా ఉద్యమం ఇది ప్రజల్లో తప్పకుండా వెళ్తుంది. ఎంకే ఫైజీ సారిని విడుదల చేసేంత వరకు, వాడిని విడిపించుకునేంత వరకు ఈ యొక్క ఉద్యమం ఆగదు. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా ఈ ఉద్యమం కూడా ఆగదని తెలియజేసుకుంటున్నాను.